నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
లైవ్ లో జాతకం మేం చెప్పించుకుంటాం మేం చెప్పించుకుంటాం చాలా కాల్స్ వస్తూ ఉన్నాయండి. కొంతమందిని అంటే వాళ్ళ వాళ్ళ అంటే వాళ్ళ వాళ్ళ ఇబ్బందుల్ని బట్టి నేను కొంతమందిని సెలెక్ట్ చేయడం జరిగింది. అంటే ఖచ్చితంగా అర్థమవుతుంది కదా వాళ్ళు మాట్లాడేది విధానాన్ని బట్టి కొంతమంది నాకు అర్థమవుతుంది. ఒకరు మాత్రం ఖచ్చితంగా మీతో మాట్లాడాలి అని పట్టు మీద ఉన్నారు.
తప్పకుండా తప్పకుండా.
కాల్ చేద్దామండి.
హలో ఆ, మేడం.
హలో అమ్మ, నమస్కారమా. నేను నేను పద్మిని మాట్లాడుతున్నాను.
ఆ, ఆ, తెలుసండి, నా అర్థమైంది, వాయిస్ అర్థమైందండి. వీడియోలు చూస్తాను రోజుని.
ఓకే అమ్మా, మీ పేరేంటమ్మా?
ఆ, నా పేరు విజయ గణపతి.
విజయ్ గణపతి.
ఆ, ఆ,
ఓకే ఓకే, బాగుంది పేరు.
ఆ, ఇక్కడ మణికొండలోనే ఉంటాం మేము.
ఓకే, అవునా, సరే సరే.
ఆ,
మరి లైవ్ లో జాతకం చెప్పించుకోవడానికి సిద్ధమా? ఓకే, సార్కి ఇస్తున్నానమ్మా ఫోన్, ఆయనతో మాట్లాడండి.
ఆ, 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 సరే.
మహాదేవ శ్రీమాత్రే నమః. మీ పేరు తల్లి?
శ్రీ నా పేరు విజయ గణపతి అండి.
ఓకే. ఇప్పుడు ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు?
మా అబ్బాయిదండి, మా అబ్బాయిది మా అబ్బాయిది.
వయసు ఎంత ఉంటుంది అబ్బాయికి? భరణి నక్షత్రం అని చెప్పి ఐడియా ఉంది కదా మీకైతే?
ఆ, ఉందండి, ఉంది ఉంది.
Okay okay. Present ఏమైనా జాబ్ చేస్తున్నాడా బాబు?
ఆ, జాబ్ చేస్తున్నాడండి.
ఓకే. రెండు వేల నాకు నేను చెప్తాను అమ్మా.
ఎన్ ఆ, ఆ, చెప్పండి గురుగారు.
విజయ గణపతి తల్లి, నేను ఒక రెండు మూడు ఈవెంట్స్ ఏవైతే ఉన్నావో మీ బాబుకు జరిగినటువంటివి అంత గత ఒక నాలుగైదు ఏళ్ళల్లో ఉన్నవి నేను కొంచెం డిస్కస్ చేసిన తర్వాత మీకు ఇప్పుడు ప్రజెంట్ ఏం కావాలి అనేటువంటిది మీరే చెప్పిన తర్వాత నేను చెప్తాను.
ఆ, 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 ఆ,
ఓకే కదా?
ఆ, ఆ, ఓకే అండి.
కొంచెం ఆలోచించుకొని చెప్పండి.
సరే సరే.
టూ థౌజండ్ ఎయిటీన్ నైన్టీన్ పీరియడ్లో జ్ఞాపకం ఉందా?
ఆ,
ఆ టైంలో ప్రదేశ మార్పు, స్థాన చలనము, బాబుకి ఏమైనా జాబ్ రావడము అలాంటిది ఏమైనా జరిగిందా?
ఆ, ఉందండి. ఆ, ఆ, జరిగిందండి.
అటు పిమ్మట మళ్ళా కూడా రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై ఒకటిలోనే ఇరవై ఒకటి ఎండింగ్ కానీ ఇరవై ఒకటి మొదటి దశలో కానీ ఉంటున్న జాబ్లో ఏమైనా హైక్ పెరగడము, లేకపోతే ప్రమోషన్ రావడము, లేకపోతే వేరే జాబ్ రావడము, మారడము ఇలాంటివి జరిగినవా?
ఆ, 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 జరిగాయండి, జరిగాయి.
Right, okay.
ఆ,
రెండు వేల పదిహేడు
ఆ,
ఆ టైంలో పదహారు పదిహేడులో ఎక్కడున్నారమ్మా?
ఆ. ఇక్కడే హైదరాబాద్లోనే ఉన్నాం.
ఈ టైంలో ఏమైనా డిస్టర్బెన్స్ కానీ ఏమైనా గొడవ కానీ జరిగినట్టు మీకు ఏమైనా ఐడియా ఉందా?
లేదండి, ఐడియా లేదండి ఏమీ. మామూలుగా ఇంట్లో చిన్న చిన్న గొడవలు తప్ప బయట ఏమో.
సరే, మీ బాబు కనుక పర్వాలేదు, మీరైతేనేమో ఉంటుండే.
ఆ,
లైన్లో ఉండండి.
ఆ,
పది పదకొండు బాగా మొండి, మొండి అంటే మొండి, ఎవరితో ఎక్కువ మాట్లాడడు, తనది తనకే ఎన్నరా స్వభావము.
ఆ, ఆ, ఆ,
ఇతనికి చెల్లె కానీ అక్కలు కానీ ఎవరైనా ఉన్నారా? తమ్ముళ్ళు?
ఆ, లేరండి, అన్నయ్య ఉన్నాడండి.
అన్నయ్య ఉన్నాడా? ఓకే.
ఆ మ్యారేజ్ అయిపోయింది పెద్ద అబ్బాయికి.
అదే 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 అడగబోతున్నా అదే అడగబోతున్నా.
ఆ
విన్నారా? ఒకటి రెండు మూడు. చంద్రుడు సెవెంటీన్ టు ఎయిటీన్ పీరియడ్లో అయిందా, దాని ముందు అయిందా
ఏంటండి?
వివాహము? సెవెంటీన్ టు ఎయిటీన్ పీరియడ్లో అయిందా, అంతకు ముందే అయిందా?
ఎవరికి? బాబుకా?
పెద్ద బాబుకు సిక్స్టీన్ అట్లా
పెద్ద పెద్ద బాబుకి రెండు వేల పన్నెండులో అయిందండి.
పన్నెండులో అయిందా?
ఆ ఆ.
ఓకే పన్ ఓకే పర్వాలేదు. రెండు వేల పన్నెండు.
ఇరవై ఇరవై మూడు సంవత్సరాలకే చేసాం. ఈ అబ్బాయి చిన్న బాబు అండి.
Okay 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 ఓకే పర్వాలేదు.
ఈ అబ్బాయి చిన్న బాబు. ఆ
ఒకటి రెండు మూడు. కుజుల్లో రెండు వేల పన్నెండు పదో నెల పదో నెల తర్వాత కానీ ఆ టైంలో ఆగస్టు తర్వాతనే కదా?
ఆ ఆ, ఆగస్టులోనే అయిందండి పెద్ద బాబుకి.
Right right okay okay. రెండు మూడు నాలుగు ఐదు. ఈ బాబు ఏమన్నా గవర్నమెంట్ సెక్టార్కు సంబంధించి కానీ ఏమన్నా గవర్నమెంట్కు దానికి సంబంధించింది కానీ ఏమన్నా రాయడము పోటీ పరీక్షలు ఏమైనా చేయలేదా మీ బాబు, చిన్న బాబు?
లేదు, చేయలేదండి, చేయలేదు.
చేస్తే అయిపోతుండే, బాగుంటుండే.
ఈ అబ్బాయి ఇంకా కొద్ది సెటిల్ కాలేదండి దేనిలోని కూడా.
సెటిల్ అనేటువంటిది ఏం కాదు కానీ మీరు ఇప్పుడు ఏవైతే ఉన్నావో ఇవి విషయాలు లక్ మన విజయ గణపతి తల్లి ఏవైతే గడిచినటువంటి రోజులలో భాగంగా రెండు మూడు ఈవెంట్స్ నాలుగైదు ఈవెంట్స్ ఉన్నవి కదా, ఇప్పుడు మీరు ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు ఒక మాట?
ఆ ఆ ఆ ఆ. ఈ అబ్బాయికి మ్యారేజ్ కాలేదండి. వచ్చింది.
ఓకే ఓకే ఆపండి.
ఉమ్. ఆ
రెండు వేల పదిహేడు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు థర్టీన్ టు ఫోర్టీన్ పీరియడ్లో సంబంధం రాలేదా అమ్మాయి మీ పెద్దబాబుకి అయినాక?
ఏదో వచ్చేదని ఈ అబ్బాయి సెటిల్ అవుతున్నా చేసుకోను అన్నాడు.
సెటిల్ సెటిల్మెంట్ సెటిల్మెంట్ అనుకుంటున్నాను.
ఉమ్.
సరే,
అవి వస్తున్నాయండి ఇప్పుడునే, వస్తుంటే కూడా చే-
సెవెన్ ప్రజెంట్ కూడా ఏమైనా జాబ్ చేంజింగ్ ఇంకోటి ఏమైనా అవుతా అని చెప్పి ఏమైనా అంటున్నాడా? అయ్యాడా ఈ గత రెండు మూడు నెలల్లో ఏమైనా ఉంది అని?
లేదండి, లేదు లేదు.
ఓన్లీ వివాహమే.
ఈ అబ్బాయి మామూలుగా సొంతంగా ఫీచర్ సొంతంగా చేస్తున్నాడండి.
ఓకే, కావాలి ఈయన జాతకరీత్యా మాత్రం రెండు వేల ఇరవై ఒకటిలోనే కావాలి.
ఆ.
ఏమైనా పూజలు చేయించారా తల్లి?
లేదండి, ఇప్పుడు సుబ్రహ్మణ్యం స్వామి చేపిస్తున్నాం రెండు వారాల నుంచి ఇక్కడ పిలువునగర్ గుడిలోని.
కాదు కాదు, కుజదోషం చేయించారా?
ఆ కుజదోషానికి చేపిస్తున్నాను, మూడు రెండు వారాల నుంచి చేపిస్తున్నాను.
ఓకే, దాంతో పాటుగా మంగళవారం మంగళవారము
ఆ
రాహు కాల సమయంలో లేదా ఆదివారం రాహుకాల సమయంలో కూడా అమ్మవారికి ఇంత నిమ్మకాయ దీపం పెట్టించే ప్రయత్నం చేయండి.
ఆ, ఆ, ఆ,
రెండు వేల ఇరవై మూడు ఆరో నెల, రెండు వేల ఇరవై మూడు ఐదో నెల ఆరో నెల వరకు సెటిల్మెంట్ యోగం ఉన్నది హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్.
ఆ, ఆ, ఆ.
రెండు వేల ఇరవై మూడు ఐదో నెల మే జూన్.
నేను అంటే చెప్పమంటే చెప్పమంటే చెప్తానండి ఒక మాట. ఇప్పుడు సినిమా ఫీల్డ్ లో ఉన్నాడండి ఈ అబ్బాయి.
పర్వాలేదురా అమ్మా.
ఆ అవ్- అవుద్ది అంటారు, డైరెక్టర్ డిపార్ట్మెంట్ లో ఉన్నాడండి.
అదే కానీ ఎందుకంటే ఒకసారి మీరు పర్సనల్గా కలిసేటువంటి ప్రయత్నం చేయండి.
ఆ ఎక్కడ ఉంటారండి మీరు?
నేను చెప్తా, అమ్మ చెప్తుంది, మేడం గారు చెప్తారు.
ఆ, ఆ, ఆ,
ఒకటి. రెండవ విషయం ఏమిటి అంటే ఇతను కూడా ఈ రెండు వేల ఇరవై మూడు ఐదో నెల ఆరో నెల అని చెప్పి చెప్పా కదా, డెఫినెట్గా హండ్రెడ్కు ninety nine point nine percent అయ్యేటువంటి పరిస్థితి ఉన్నది.
ఉమ్, ఆ, ఆ,
ఈ బాబు మీరుంటున్నటువంటి ప్రదేశానికి రైట్ సైడ్,
ఉమ్, ఆ, ఆ,
ఓకేనా, రైట్ సైడ్ నుంచి వచ్చేటువంటి సంబంధం కూడా ఉన్నది.
ఆ, ఆ.
అర్థమవుతుంది కదా?
అర్థమవుతుంది. అంటే మేము ఇక్కడ మణికొండలో ఉంటామండి.
అంటే తన బాబు జన్మించినటువంటి నెగిటివ్ ప్లేస్ కావచ్చును, లేదా మీరు ఉంటున్నటువంటి ప్లేస్ కావచ్చును.
ఆహా, ఆ, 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 గుంటూరు. ఆ, ఆ, ఆ,
అట్లా అట్లా అక్కడ నుంచి రైట్ సైడ్ ఏదైనా కూడా ఛాన్సెస్ ఎక్కువ ఉన్నది.
ఆ, ఆ, ఆ,
ఓకేనా? మేడం గారికి ఇస్తున్నా, మాట్లాడండి.
ఆ.
రైట్ అమ్మా. బాబు
పద్మ, ఆ, పద్మ గారు, పద్మిని గారా?
పద్మిని అండి నా పేరు. <laughs> ఓకేనండి.
మీ వీడియోలు చూస్తూ ఉంటాను. ఆ.
చక్కగా బాబుకు